రెండు చేతులు పెట్టుకో, ఈ ముక్కు ముక్కుకు పెట్టుకో, అట్లా ఇట్లా ఇట్లా ఇటు చూడు, అట్లా పెట్టుకో, అట్లుండు. సహోదరుడా నారాయణ, సంఘం ఎదుట నీవిచ్చిన సాక్ష్యమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్ముని యొక్కయు నామములోనికి నీకు బాప్తిస్వం ఇస్తున్నాను. చిన్నగెత్త
సమాధానమే, సంతోషమే, సమాధానమే, సంతోషమే, సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం.
నువ్వురా నువ్వురా నువ్వు చేసేళ్ళు
నేను నా మిత్రము
అయ్యి. సహోదరుడా వెంకటేశ్వర్లు, సంఘం ఎదుట నీవిచ్చిన సాక్ష్యమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్ముని యొక్కయు నామములోనికి నీకు బాప్తిసం ఇస్తున్నా.
సమాధానమే, సంతోషమే, సమాధానమే, సంతోషమే, సమాధానమే, చెప్పనా సత్యమైన సంతోషం, చెప్పనా సత్యమైన సంతోషం.
మరియదాస్, సంఘం ఎదుట నీవిచ్చిన సాక్ష్యమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్ముని యొక్కయు నామములోనికి నీకు బాప్తిసం ఇస్తున్నా. ఇప్పది చిప్పది ఇప్పది సరిగా.
సమాధానం, సంతోషమే, సమాధానమే, సంతోషమే, సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం. పడెను.
అనిత సహోదరి, సంఘం ఎదుట నీవిచ్చిన సాక్ష్యమును బట్టి తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ యొక్కయో నామములోనికి నీకు బాప్తిసం ఇస్తున్నా. నువ్వు ముందే లేడు సోదరాను, ఖచ్చితంగా గట్టిగా దేవుని నిలబడు. ఇది ఎట్లా పెట్టుకో. ఏం పేరు అంటే అన్నపూర్ణ. సహోదరి అన్నపూర్ణ, సంఘ సాక్ష్యం బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్ముని యొక్కయు నామంలోనికి నీకు బాప్తిసం ఇస్తున్నా.
దేవునికి తగినట్లు మీరు నడచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను. దేవునికి తగినట్లు మీరు నడచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.